Hi viewers, Pushpa సినిమాలో కేశవ మచా ఉన్నాడు కదా, ఆ మచా మన అరెస్ట్ అయ్యాడు కదా. ఇప్పుడు అతను బయటికి తీసుకురావడానికి నానా ఇబ్బంది పడుతుంది ఆ పుష్ప ప్రొడక్షన్ టీము. ఎందుకు? మనోడికి పుష్ప 2లో చాలా ఇంపార్టెంట్ రోల్ అట, మనోడితో చాలా సన్నివేశాలు బాకీ అట. ఆ పుష్ప 2 త్వరగా రిలీజ్ చేయాలి, వాళ్ళు షూటింగ్ కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పటికే కరోనా అని అవని ఇవని ఓ 1.25 లక్ష ఇబ్బందులు. సో ఎట్టి పరిస్థితుల్లో షూటింగ్ కంప్లీట్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ అతను ఏంటి, ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు, ఆమె ఆత్మహత్య కారణమయ్యాడు, పోలీసు ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకున్నారు, కోర్టులో ప్రవేశపెట్టారు, రిమాండ్ విధించారు, జైల్లో ఉన్నాడు. సో ఈ ఫస్ట్ రిమాండ్ అయిపోయిన మరుక్షణం అతను ఏదో ఒకటి చేసి బెయిల్ మీద బయటికి తెచ్చుకోవాలి. ఎఫర్ట్స్ గట్టిగానే పెడుతున్నట. దానికి 5 లక్షల, 10 లక్షలు, 20 లక్షలు కాదు, 50 లక్షలు అయినా సరే రెడీగా ఆ టీం అయితే ఉన్నారు. ఆ రకంగా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. ఇక ఇప్పుడు తెలిసింది ఏంటంటే, నిజంగా ఎంత గులగాడంటే ఈ కేశవ అనే అతను పేరు జగదీష్ కదా, అతని పేరు జగదీష్. ఆల్రెడీ అవతల ఉన్న అమ్మాయి మ్యారీడ్ అట, గోదావరి అమ్మాయి మ్యారీడ్, భర్తతో విభేదాలు, డైవర్స్, మరి ఎట్లానో హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ వచ్చిన మూమెంట్లోనే ఆమె బాగానే ఉండేదట. దాంతో చిన్న షార్ట్ ఫిల్మ్లను, సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ ఏవో ట్రై చేస్తుంది, సీరియల్స్ అవన్నీ. ఇతను కూడా జూనియర్ ఆర్టిస్ట్ ట్రై చేస్తున్న మూమెంట్లో షార్ట్ ఫిలిమ్స్లో వాటిలో చేస్తున్నాడు కాబట్టి అలా పరిచయాలు ఏర్పడ్డాయి. పరిచయాలు అవుతున్న మూమెంట్లోనే ఈమె క్లోజ్ అయ్యాడు, శారీరకంగా కూడా క్లోజ్ అయ్యాడు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పాడట, నేను ప్రేమిస్తాను, నేను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాడు. ఆ తర్వాత చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడు, పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం అమ్మాయికి తెలిసింది. సో పద్ధతి గల అమ్మాయి కాబట్టి సరే నా లైఫ్ నాది, నీ లైఫ్ నీది నువ్వు అనుకున్నావు, చాలు, గతం గతం, నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావద్దని చెప్పేసి అతన్ని దూరం పెట్టేసింది. ఈలోపు పాపం ఈ అమ్మాయికి వేరే అతను దగ్గరయ్యాడు. ఆ విషయం అతనికి తెలిసింది, కేశవ్కి, that means జగదీష్కి తెలిసింది. తెలిసి పంజాగుట్టలో ఈమె ఎక్కడ ఉంటుంది ఏంటని తెలుసుకొని, ఆల్రెడీ తెలుసు కదా డీటెయిల్స్ అన్నీ, సో ఏ ఫ్లాట్ ఏంటని తెలుసుకొని, ఎవరు వస్తున్నారంటే మొత్తం తెలుసుకొని వచ్చి ఆమెతో గొడవ పడ్డాడు. అదేంటి నాకు నువ్వు కావాలి, నాకు పెళ్ళి అంటే నేను మర్చిపోలేకపోతే నువ్వు మరలా నాకు కావాలి. ఆమె అదేంటి నీ లైఫ్లో నేనెందుకు, నన్ను వద్దని కదా నువ్వు వెళ్ళో పెళ్లి చేసుకున్నావు, నేను డిస్టర్బ్ చేయనని చెప్పి నువ్వు నన్ను డిస్టర్బ్ చేయదు వదిలేసానంటే కాదు నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలని గొడవ పెడుతూ ఉంటే ఈలోపు ఆమె దగ్గరకు వచ్చే ఎవరైతే ఉన్నారో అతను అక్కడికి రావటం, గొడవ అవటం ఇదంతా జరిగిపోయింది. ఇక కక్ష పెట్టుకున్నాడు మనసులో ఈ జగదీష్. అప్పుడు వీళ్ళిద్దరూ ఎప్పుడు లోపల ఉంటారు ఏంటనేది మొత్తం తెలుసుకొని ఇంకా వాళ్ళిద్దరూ ఉన్నటువంటి క్లోజ్ పిక్స్ని మొత్తం షూట్ చేసి పెట్టుకున్నాడు. అది ఇంకా ఆమెను బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టాడు.
ఇప్పుడు ఇతను ఇంకా ఏదో డిమాండ్స్ అయితే కోరినట్టున్నాడు, ఎందుకంటే అతను నోరెప్పాలి, చనిపోయినామా పాపం లేదు. సో ఇంకా నేను కూడా ఇండెప్త్లో వెళ్ళదలుచుకోలే, మొత్తానికి ఆమె ఏదో బ్లాక్మెయిల్ చేశాడు. ఇక పాపం ఆమె తట్టుకోలేక ఆల్రెడీ ఎవరైతే ఇతను ఈమె దగ్గరకు వస్తున్నాడో అతను ఆల్రెడీ ఫోన్ చేసి పాపం ఎక్కువసార్లు అతనికి ఫోన్ చేశాను, ఇట్లాంటి జగదీష్ బెదిరిస్తే మరి ఏం చేయాలి ఏంటని చెప్పేసి అతను చెప్పినట్టున్నాడు. I mean అతనికి చెప్పినట్టుంది ఈమె. మరి అతనే వచ్చి కంప్లైంట్ ఇవ్వాలా, అతను కంప్లైంట్ ఇవ్వాలి, పోనీ ఆమె కంప్లైంట్ ఇవ్వాలా? సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, ఇద్దరు ఇష్టపడి కలిసినప్పుడు అది డబ్బుల కోసం కానప్పుడు అది వ్యభిచారమేం కాదు, ఓకే అని అంది కదా. మరి అలాంటప్పుడు పోలీసుకి వచ్చి కంప్లైంట్ ఇస్తే అయిపోదు, నువ్వు ఇవ్వలేదు పాప, ఆమె భయపడింది. పోనీ అవతల నువ్వు వాడని కంప్లైంట్ వాడు ఇవ్వాల. సో ఇంకా భయపడిపోయి ఆత్మహత్య చేసుకుంది. ఆమె తండ్రికి డౌట్ వచ్చింది, ఎందుకు ఆమె తండ్రికి ఆల్రెడీ చెప్పుంటుంది కదా, ఇట్లా నేను జగదీష్ నేను క్లోజ్గా ఉన్నా అండ్ అతను సినిమాలో చేస్తున్నాడు, సో ఏదో అతను పెళ్లి చేసుకుంటా సంథింగ్ ఏదో చెప్పుంటుంది. ఇంక వాళ్ళ వాళ్ళకి డౌట్ వచ్చింది, ఎందుకు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు అనగానే, అండ్ ఇప్పుడు ఏమో చనిపోయింది. అప్పుడు కంప్లైంట్ ఇస్తే ఫోన్ డేటా మొత్తం తీస్తే అప్పుడు ఆమె దానిలో ఎక్కువగా ఒక అతనితో మాట్లాడింది. ఎవరు ఏంటని చెప్పి తీసుకొచ్చి మాట్లాడితే అప్పుడు అతను చెప్పాడు, సార్ నేను ఆమె క్లోజ్ అనమాట నిజమే, బట్ ఆమె గతంలో జగదీష్ క్లోజు, ఈమెకి చెప్పకుండా వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అగైన్ పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మరలా వచ్చి ఈమెను కావాలని ఫోర్స్ చేశాడు, అప్పుడు గొడవ అయింది, ఇది ఆ తర్వాత ఇంక బ్లాక్మెయిల్ ఎలా చేశాడు సార్ అని చెప్పేసి ఉన్నది మొత్తం చెప్పాడు. ఇతను ఎక్కడ ఉండే ఏంటో చూస్తే అబ్స్కండ్ అయిపోయాడు. ఇంకా మొత్తం జల్లెడ పెట్టేసి మొత్తాన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపల పెట్టారు. విచారిస్తే అతను కూడా కొన్ని నిజాలు చెప్పడం జరిగింది. జడ్జి ముందు ప్రవేశపెట్టారు, చెప్పాల్సింది చెప్పారు. ఇప్పుడు దేనిలో ఉన్నాడు, రిమాండ్లో ఉన్నాడు. సో ఎంత దారుణం అండి. సినిమాలు అమాయకంగా కనిపిస్తూ ఉంటారు, సినిమాలో పెద్ద తోపులు తురువులా కనిపిస్తూ ఉంటారు, బట్ బయట చేసే ఎట్లా ఉంటే చూడండి. Not only Jagadish, ఇంకా చాలామంది ఉంటారు. నేను అందుకే అంట, నార్మల్గా మీ ఇంటి చుట్టుపక్కల ఉండేవాళ్ళు లేదా మీ ఇంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిజమైన వాళ్ళు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. స్క్రీన్ మీద కనపడే ఎవరు కూడా మీకు కనిపించేది నిజం కాదు, వాళ్ళు ఒరిజినల్ వేరే, స్క్రీన్ మీద కనిపించేది వేరే. దయచేసి మాస్టారు సార్ మేము మీ ఫ్యాన్ వద్దు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నటించడం వచ్చు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. నేను ఒక విషయాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పడం నాకు వచ్చు, అండ్ ఒక జర్నలిస్ట్ ఇన్వెస్టిగేషన్ చేయడం వచ్చు, దాన్ని మీకు వీడియోకి ఇస్తున్నాను, దాని నుంచి ఒక రూపాయితో నేను బతుకుతున్నాను, ఇది నా పని. సో నేను అదే చేస్తున్నా. అలాగే మీరు మీ పనులు మీరు చూసుకుంటూనే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇదిగో ఈయన శివప్రసాద్ బాగా చెప్తాడే అనుకుంటే నా ఛానల్ చూస్తున్నారు, సంతోషం, అది మీ వర్క్, మీకు నచ్చిన పని, అంతేనండి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. అండ్ మీ ఇంట్లో వాళ్ళు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ వాళ్ళు, వాళ్ళే గొప్ప వాళ్ళు. స్క్రీన్ మీద కనిపించే వాళ్ళైనా మీరు టికెట్తో కొని సినిమాకి వెళ్ళి చూస్తేనే వాళ్ళ జీవితం. చిరంజీవి అయినా, నాగార్జున అయినా, మహేష్ అయినా, ప్రభాస్ అయినా, పవన్ అయినా, ఎవరైనా కానీ మీ వల్ల వాళ్ళు నిలబడ్డారు, గుర్తుంచుకోండి. అందుకే ప్రేక్షక దేవుళ్ళు అంటారు, బట్ ఆ రకం వాళ్ళు ఉండరు ఎవరైనా కానీ. సో మీ విలువ మీరు తెలుసుకొని ఉండండి, ఎవరైనా ఎంటర్టైన్ చేయకండి, దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. ఇన్ కేసు అది తేడాగా అనిపిస్తే, మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, అంతే తప్ప పిచ్చి పిచ్చి పనులు అయితే చేయకండి.